ఆర్టీసీ బస్సులో తమకు ఉచిత ప్రయాణం కల్పించాలని డిమాండ్ చేస్తూ వర్తనపేటలో కొందరు దివ్యాంగులు చీరలు కట్టుకుని బస్ సెక్కి నిరసన తెలిపారు ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల తాము నిత్యం ఇబ్బందులు పడుతున్నామన్నారు తమకు బస్సులో ఉన్న ఒక సీటు తో పాటు ఆదరంగా మరో రెండు సీట్లు కేటాయించారని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు ఈ సందర్భంగా వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు గిద్ద రాజేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం దివ్యాంగులకు శాపంగా ఉచిత ప్రయాణంతో దివ్యాంగులకు బస్సులో సీట్లు దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తారు మహిళలు తమకు సంబంధించిన సీట్లలో కూర్చోవడంతో దివ్యాంగులకు సీట్లు దొరక్క ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బస్సులో దివ్యాంగులకు ప్రత్యేక సీట్లు కేటాయించారని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షులు మహమ్మద్ షరీఫ్ రాష్ట్రులు కొల్లూరి గుడిపెల్లి సుమతి జెట్టబోయిన శ్రీనివాస్ ఇస్లావత్ బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు ఏదైతే తెలంగాణ రాష్ట ప్రభుత్వం ఆరు గ్యారెంటీలో భాగంగా మరి ఆనాడు అమలు చేసినటువంటి ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో ఆ ఉచిత ప్రయాణం కారణంగా ఈ తెలంగాణ రాష్టంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది వికలాంగులు ఆర్టీసీ బస్ ఎక్కాలంటే భయపడేటాపరించింది ఇవాళ మహిళలు వచ్చి మాకు వికలాంగులకు ఉన్నటువంటి సీట్లలో కూడా ఆధిపత్యం జలాయిస్తూ వికలాంగుల సీట్లలో కూడా వారు కూర్చోవడం వల్ల వికలాంగులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అదేవిధంగా తెలంగాణ రాష్ట మంత్రి మరి పొన్నాం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి తక్షణమే బాధ్యత తీసుకుని వికలాంగులకు గతంలో ఉన్నటువంటి ఒక సీటుకు మరో రెండు అదనపు సీట్లు కేటాయించి వికలాంగుల సీట్లలో వికలాంగులే కూర్చునే విధంగా రాష్ట ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు వరంగల్ జిల్లా వద్దనపేట ఆర్టీసీ బస్ స్టాండ్ లో మేము చీరలు కట్టుకుని రాష్ట ముఖ్యమంత్రి గారు కన్విప్పు కలగాలి వికలాంగుల పరిస్థితి ఆర్టీసీ బస్సులు ఎంత దయనీయంగా తయారైందనేది రాష్ట ముఖ్యమంత్రి గారు కన్విప్పు కలగాలని చెప్పేసి ఇలా చీరలు కట్టుకుని మా వికలాంగల సమాజం ఇలా నిరసన వ్యక్తం చేస్తుంది ఈ నిరసనతోనైనా రాష్ట మంత్రి గారికి రాష్ట ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి ఆర్టీసీలో అదరంగా వికలాంగులకు మరో రెండు సీట్లు కేటాయించి ఆర్టీసీలో వికలాంగుల సీట్లలో సకలాంగులు గుర్తుంటే ఆ సకలాంగుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి వికలాంగుల సీట్లను వికలాంగులకే కేటాయించే విధంగా రాష్ట ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ముఖ్యమంత్రి గారికి ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ఆరుగారింటి సంగతి ఏందో తెలియదు కానీ అవసరమైన వికలాంగుల కోసం ప్రత్యేకంగా మీరు బస్సులన్నీ ఏర్పాటు చేయండి గానీ మేము అవస్థలు పడుతున్నాం ఇబ్బందులు పడుతున్నాం ఆర్టీసీ బస్సు ఎక్కాలంటేనే మా గుండెల్లో రైలు పరిగెత్తేటటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే మా మహిళ అక్కలు మా మహిళా చెల్లెలు పోతున్నటువంటి క్రమంలో వైకల్యం ఉన్నటువంటి మేము అంగవైకల్యంతో బాధపడుతూ ఒక పక్క దుర్బార జీవితాలు గడుపుతూ ఆర్టీసీ బస్ ఎక్కాలంటే మరి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాం కాబట్టి రాష్ట ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఆర్టీసీలో మరి వికలాంగులకు అదనపు సీట్లు కేటాయించడంతో పాటు వికలాంగుల సీట్లలో వికలాంగులు కూర్చునే విధంగా మరి జీవోలు జారీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తూ దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కల మేనిఫెస్టోలో కూడా చెప్పింది ఆర్టీసీలో ఒక మహిళలకే కాదు వికలాంగులకు కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ అభయాస్తారు మేనిఫెస్టోలో పేర్కొంది కాబట్టి తక్షణమే ఆర్టీసీల వికలాంగులు